విశాఖపట్నం నుంచి తిరుపతి వెళ్లే ప్రయాణికులకు బెస్ట్ ట్రైన్ TirumalaExpress. ఈ ట్రైన్ ప్రతిరోజు అందుబాటులో ఉంటుంది. TirumalaExpress విశాఖపట్నం నుంచి కడపకు ప్రతిరోజు ప్రయాణం చేస్తుంది. ఈ ట్రైన్ నెంబర్లు 18521 విశాఖపట్నం నుంచి తిరుపతి వెళ్ళేటప్పుడు, 18522 తిరుపతి నుంచి విశాఖపట్నం వెళ్ళేటప్పుడు. TirumalaExpress విశాఖపట్నంలో మధ్యాహ్నం 2 గంటలకు బయలుదేరి Vijayawada కు రాత్రి 8:40 చేరుకుంటుంది. అలాగే తిరుపతికి తర్వాత రోజు ఉదయం 4:20 చేరుకుంటుంది. తిరుగు ప్రయాణంలో TirumalaExpress తిరుపతిలో రాత్రి 8:30 బయలుదేరి Vijayawada కు తర్వాత రోజు ఉదయం 3:20 చేరుకుంటుంది. అలాగే విశాఖపట్నానికి ఉదయం 11:30 చేరుకుంటుంది. విశాఖపట్నంలో బయలుదేరిన TirumalaExpress Duvvada, Anakapalli, Elamanchili, Narsipatnam road, Tuni, Annavaram, Pithapuram, Samarlakota, Anaparthi, Dwarapudi, Rajahmundry, Nidadavolu, Tadepalligudem, Bhimadolu, Eluru, Nuzvid స్టేషన్ల ద్వారా Vijayawada చేరుకుంటుంది. Vijayawada నుంచి బయలుదేరిన TirumalaExpress Tenali, Nidubrolu, Bapatla, Chirala, Ongole, Kavali, Nellore, Gudur, Venkatagiri, Sri Kalahasti స్టేషన్ల ద్వారా తిరుపతి చేరుకుంటుంది. ఇందులో జనరల్ బోగీలు, స్లీపర్ బోగీలు, ఏసీ బోగీలు అందుబాటులో ఉన్నాయి.